హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఆలు కర్రీ అండి. దానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేసుకోండి. కాస్తంత మెంతి పొడి వేసుకోండి. ఇందులో ఆలుగడ్డ ముక్కలు, క్యాలీఫ్లవర్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు కాస్తంత పసుపు వేసుకోండి. క్యాబేజీ మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి, సన్నగా లేస్ లేస్లా. ఇలా చేయడం వల్ల క్యాబేజీ చాలా బాగా వేగిపోతుంది. పసుపు వేసి కలుపుకున్నాక కాసేపు మూత పెట్టేద్దాం. ఇప్పుడు కాస్త బాదాంని పొడి చేసేసుకుందామండి. పిల్లలు బాదాములు తినరు కాబట్టి ఇలా కర్రీస్లలో దాంట్లో పొడిలో వేసేస్తూ ఉంటే ఈజీగా తినేస్తారు, వాడి కడుపులో కూడా వెళ్ళిపోతుంది. అండి బాదం పొడి తయారీ ఇలా చేసుకోవాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, క్యాప్ తీసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇవి ఉడికిపోయాయి. ఆలు ఉడికిపోయిందండి. ఇప్పుడు క్యాబేజ్ వేసుకుందాం. కాస్తంత ఉప్పు వేసుకోండి, బాదం పొడి వేసుకోండి, కారం వేసుకోండి. మొత్తం మిక్స్ చేయాలి. శాకం కాస్త వేగాలండి. చూడండి, ఎంతో రుచికరమైన క్యాబేజీ ఆలుగడ్డ శాకం రెడీ అండి. ఇలా చేయడం వల్ల క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా గుటకలు వేసుకుంటూ తినేస్తారు. కాస్త పైనుంచి కసూరి మేతి వేసుకోండి, చాలా బాగా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా క్యాబేజీ వేసిన సంగతి కూడా ఎవరికి తెలియదు మనం చెప్పేదాకా.